వీడియో వచ్చేసి టమాటో ఎగ్ రైస్ అనమాట. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. 20 మినిట్స్లో చేసుకోవచ్చు. సో మనకి ఏం వెజిటేబుల్స్ లేనప్పుడు, ఏం వండాలో తెలియనప్పుడు ఇలా చేసుకొని తినేసేయచ్చు. సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో నేను ఈ వీడియో తీయాలని తీయలేదండి, ఏదో సడన్గా అలా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఫస్ట్ నుంచి అయితే ఇక్కడ ఏమేమి వేసానైతే చెప్తాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తర్వాత ఆనియన్స్, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, సాజీరా, పచ్చిమిర్చి ఇలా ఇవన్నీ వేసుకోవాలండి. మసాలా దినుసులు వేసుకోవచ్చు. సో తర్వాత టమాటాలు వేసుకొని మగ్గించుకోవాలన్నమాట. నేను ఇక్కడ సడన్గా అయితే వీడియోస్ అయితే షూట్ చేశాను అనమాట. మా మమ్మీ నన్ను కుక్ చేయమంటే ఇలా చేశాను. సో నేను ముందుగా ఏం ప్రిపేర్ అవ్వలేదు. నేను ఇది నాకు ఎప్పుడు తినాలనిపించినా నేను ఇలానే చేసుకుంటాను అనమాట. సో మా మమ్మీ చేయమంటే అట్లా అప్పుడు సడన్గా వీడియో అయితే క్రియేట్ చేశాను. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా ఈ వీడియో చూస్తే. సో ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదుగా. సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే వెళ్ళిపోదామా. తర్వాత ఎగ్స్ని బ్రేక్ చేసి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ని అయితే యాడ్ చేశాను. మీ ఇష్టం, మీ క్వాంటిటీ బట్టి మీరైతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను యాడ్ చేశాక ఒక 2 మినిట్స్ మాత్రం రెస్ట్ ఇచ్చాను, అట్లా పెట్టేసాను అనమాట. తర్వాత కలిపాను. సో అట్లా చిన్న చిన్న పీసెస్ అయితే అయింది. సో ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఎగ్ స్మెల్ పోయేదాకా 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్రై మంచిగా ఉంటుంది, టమాటో రైస్ బాగుంటుంది అనమాట. ఇలా 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకొని తర్వాత అల్లం, హాఫ్ స్పూన్ అల్లం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ చేసేది కొంచెం క్వాలిటీ, సో అన్నీ నేను కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. హాఫ్ స్పూన్ అల్లం వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు చిటికెడు పసుపు వేస్తున్నానండి. మరీ ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది కదా, కొంచెం వేసాను. తర్వాత నేను సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత కారం. ఇది నేను ఆప్షనల్, ఇది ఆప్షనల్, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి ఆప్షనల్. నాకు స్పైసీ అంటే ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసాను. తర్వాత లెమన్ జ్యూస్ వేసాను. ఒక చెక్క, హాఫ్ చెక్క వేసాను. సీడ్స్ అనేవి తీసేసుకొని వేసుకోండి. సో ఇది మీరు రైస్ వేసాక వేసుకోవచ్చు, లేదా ముందే వేసుకోవచ్చు. నేనైతే ముందే వేసాను. సో ముందు వేస్తే మొత్తం అంతా ఎగ్కి పట్టుతుంది అని ముందే వేసాను అనమాట. తర్వాత రైస్ని కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలపాలండి. ఇలా కలిపి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే వేడవుతుందన్నమాట. తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్, 20 మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And please do subscribe to my channel. Please నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ తోటి నేను ఎన్నో వీడియో చేయగలుగుతాను ఫ్యూచర్లో. So please support me, support my channel. So thank you అండి. లాస్ట్లో అయితే ఏదైనా మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడైతే ఒక మసాలా ఉంది, నాకు దీని పేరు తెలియదు, మమ్మీ ఇచ్చింది. సో నేనైతే యాడ్ చేశాను అనమాట. దీంతో కూడా చాలా టేస్ట్ వచ్చింది ఆ రోజు. సో మీకు నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. So I can feel happy అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe to my channel and support me. Thank you. Bye bye. Good night.